ఆకాశం అడిగింది ఏ దేశం నీదని, మధుమాసం అడిగింది ఏ పదకోశం నీదని, ఇతిహాసం అడిగింది నీ సందేశం ఏదని. అన్నిటికీ నాదో సమాధానం. ఆ పరంధామం నుంచి వచ్చే ఆత్మలలోక అలౌకికను, ఆ పరమాత్ముని యొక్క సందేశాన్ని భూమిపైకి అందించే అమర దీపికను, మానవుని యొక్క ఇహపర జీవిత ఆనందానికి అందమైన సందేశాన్ని ఎవరైతే వింటారో వాళ్ళ జీవన తీరాలు అమృతతుల్యంగా కాబడే అమరత్వాన్ని చూపించే అమర లోక అనన్యను. ఏమని చెప్పను, నేనెవరంటే ఏమని చెప్పను.